నమస్తే, welcome to 3T TV news. Narayanpet జిల్లా మక్తల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరిచే షాది ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులను మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా జడ్పీ చైర్మన్ వనజ ఆంజనేయులు మరియు అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
కాట్నేపల్లి కాచువారి తర్వాత ముసలాయిపల్లి అమ్మ, ముసలాయిపల్లి మనమ్మ. కర్ణి సత్
ఇక్కడ చూడమ్మా, అక్కడ.
సవరమ్మ, ఎం సవరమ్మ.
కొద్దిగా ఇంటికి జరుగు, మీరు ఇంటికి జరుగు. ఇక్కడ చూడండి.
వడ్ల పల్లవి. చందాపూర్ వారు ముందుకు రానమ్మా.
ఫోటోది.
ఎవరి?